Andhra Pradesh రాజకీయాలపై గత కొద్ది కాలంగా కేంద్ర బీజేపీ పెద్దలు నాన్చుడు ధోరణినే ప్రదర్శిస్తున్నారు. టీడీపీ జనసేన మొదటి లిస్టు ప్రకటించినా బీజేపీ పెద్దలు స్పందించలేదు. టీడీపీ జనసేన ప్రకటించిన మొదటి జాబితాలో బీజేపీ అభ్యర్థులు లేరనే విషయం సుస్పష్టమైంది. దీంతో టీడీపీ జనసేనతో బీజేపీ వైఖరి ఏమిటో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. బీజేపీ తమతో కలిసి వస్తుందని టీడీపీ జనసేన అగ్రనేతలు ప్రకటిస్తున్నా, అమిత్ షాతో చర్చలు జరుపుతున్నా అవి ఏమాత్రమూ కొలిక్కి రావడం లేదు. తాజాగా దేశంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు 195 మందితో బీజేపీ తొలి జాబితా ప్రకటించినా, అందులో తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ నుంచి 9 మందికి స్థానం కల్పించినా ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రం ఏ ఒక్క అభ్యర్థి కూడా లేరు. ఇక్కడ మరో విషయం అర్థమవుతోంది. టీడీపీ జనసేన కూటమితో పొత్తు అంశం చర్చల్లో ఉందని స్పష్టమవుతోంది. ఏపీ అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు సంబంధించి బీజేపీ అడుగుతున్న సీట్లను సర్దుబాటు చేసేందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు పలుమార్లు ఢిల్లీకి వెళ్లారు. కానీ బీజేపీ సైడ్ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ ఎలాంటి సంకేతాలు కూడా రాలేదు. రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా పొత్తు సీట్ల అంశాన్ని ఢిల్లీ పెద్దలే చూసుకుంటారని, తానేమీ చెప్పలేనని అంటున్నారు. ప్రస్తుతం వరకు టీడీపీ జనసేన 118 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసుకున్నారు. మిగిలిన 57 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉన్నా బీజేపీతో పొత్తు కారణంగా ప్రకటన విడుదల కాలేదు. కేంద్ర బీజేపీ పెద్దల నుంచి స్పష్టత వచ్చిన తర్వాతే అభ్యర్థుల ఎంపిక ఉంటుందని అంటున్నారు. ఆ తర్వాతే ఏపీలో టీడీపీ జనసేన రెండో లిస్టు ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం టీడీపీ జనసేన ఒక క్లారిటీతో ఉన్నా బీజేపీ ఏమి ఆశిస్తుందో ఇరువురు నేతలు మాత్రం బయటపడటం లేదు. అంతా గోప్యంగానే ఉంచుతున్నారు. దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఎన్నికల షెడ్యూల్ విడుదల కోసం ఎదురుచూస్తున్నారు. సమయం కూడా చాలా తక్కువగానే ఉన్నా ఏపీ విషయంలో మాత్రం కేంద్ర బీజేపీ వైఖరి మాత్రం విచిత్రంగా ఉంది. రాష్ట్ర బీజేపీ నేతలు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఓ రకంగా పొత్తు ఉంటుందా లేదా, అందరి మనసులో ఏముందో కానీ ఎవరూ బయటపడటం లేదు. మరోవైపు అభ్యర్థుల ఎంపిక, పొత్తులపై బీజేపీ నేతలు వేగంగానే పావులు కదుపుతున్నామని చెబుతూనే ఢిల్లీ నుంచి వచ్చిన బీజేపీ నేత శివప్రకాష్ అభిప్రాయాలు సేకరించారు. ఈ సందర్భంగా నేతలు ఆయనకు తమ సలహాలు, సూచనలు ఇచ్చారు. టీడీపీ జనసేన పొత్తుల విషయంలో జాప్యం లేకుండా క్లారిటీ ఇస్తే బాగుంటుందని రాష్ట్రానికి చెందిన మెజారిటీ నేతలు కోరినట్టు సమాచారం. టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఉంటే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నట్టు విష్ణుకుమార్ రాజు చెప్పారట. అయితే టీడీపీ జనసేనతో కలిసి వెళ్లాలా లేదా అనేది కేంద్ర పెద్దల నిర్ణయమే శిరోధార్యమని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి స్పష్టం చేశారు.